Welcome to R nine news. నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని మున్సిపాలిటీ కార్యాలయంలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులకు బుధవారం శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో బుధవారం టోపీలను అందజేశారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా చేతుల మీదుగా పారిశుద్ధ్య కార్మికులకు ఈ టోపీలను అందజేశారు. ఈ సందర్భంగా సత్యసాయి సేవా సమితి కమిటీ సభ్యులు ఎంవి రమణ, గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయభాస్కర్, మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా మాట్లాడుతూ, సత్యసాయి భగవాన్ నూరవ జన్మదినం సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులకు ఈ టోపీలను అందజేస్తున్నామన్నారు. ఈ సం-
ఈ కార్యక్రమంలో గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయభాస్కర్, శానిటరీ ఇన్స్పెక్టర్ మహబూబ్ బాషా, రెవెన్యూ అధికారి సతీష్ కమలాకర్, శానిటేషన్ కార్యదర్శులు రాజేంద్ర కుమార్, సురేష్ కుమార్, దుర్గా ప్రసాద్, మున్సిపల్ సిబ్బంది, పారిశుద్ధ కార్మికులు, సంరక్షణ సమితి సభ్యులు పాల్గొన్నారు.
సేవకులు ఉంటారు. వాళ్ళకందరినీ మనం మున్సిపాలిటీలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ అయితేనేమి, సేవా కార్యక్రమాలు అయితేనేమి, అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసుకొని ముందుకు వెళ్ళాలని, అభివృద్ధిలో ముందుకు పోవాలని మేము కూడా ఒక ఆలోచనతో ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించాలి. మున్సిపాలిటీ డెవలప్ కోసం, అభివృద్ధి కోసం అందరూ సహ thank you.
మాట్లాడండి.
ఒక్కొక్కరు రండి, మాట్లాడతారు.
నా అన్న మాట్లాడతారు, మాట్లాడు.
అందరికీ సాయిరాం. ఉపకారం చేసిన వ్యక్తి. కానీ మనకు రాముడు, కృష్ణుడు వీళ్ళందరూ బాగా తెలుసు. కానీ మన అనంతపురం జిల్లాలో పుట్టపర్తి అనేది ఇక్కడికి ఓన్లీ రెండు గంటల్లో మనం పోయి రావచ్చు. అటువంటి మహనీయుడు విద్య, వైద్యము, త్రాగునీరు ఇవన్నీ కూడా చేసిన వ్యక్తి. ఎవరైనా కానీ స్వార్థం లేకుండా చేసిన వ్యక్తి ఎవరంటే భగవాన్ సత్యసాయి బాబా. ఆయనది నవంబరు పదమూడవ తేదీ వైభవంగా, అంటే వంద సంవత్సరాలు అవుతుంది. అది ప్రపంచవ్యాప్తంగా అంటే నూట డెబ్బై రెండు దేశాల్లో ఆయన గురించి వేడుకలు జరుగుతాయి. దానికి అడ్వాన్స్గా ఈ కార్యక్రమం మేము చేస్తున్నాం. అందులో మీకు పారిశుద్ధ కార్యక్రమాలు అంటే గుత్తిని ఎంతో అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. ఎందుకంటే నేను నిత్యము చూస్తున్నా, లేకపోతే గుత్తి ఏదే కానీ శుభ్రంగా ఉండదు. అటువంటి దాన్ని ముఖ్యంగా మీరు పాలు పంచుకొని ఎంతో అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నారు కనుక మీకు ఎంత చేసినా మేము తక్కువే. అలాగా మీకు అందరికి కూడా ఇంకా చేతనైనంత వరకు ట్రస్ట్ తరఫున ఏదైనా చేసేదానికి మేము ముందుకొచ్చి చేస్తామని సహృదయంగా వేడుకుంటున్నాం. అందరికీ సాయిరామ్.
ఈరోజు గుత్తి మున్సిపాలిటీలో భగవాన్ సత్యసాయి సేవా సమితి మండల కన్వీనర్ రమణ గారు వాళ్ళ నైంటీ నైన్ స్టోర్ ద్వారా ఇక్కడ మన ఈ మున్సిపల్ వర్కర్స్, ఎందుకంటే ఎండాకాలం ఎండాకాలంలో మీరు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఎండ దంచి పారేస్తుంది. అలాంటి వాళ్ళకి మీకు కొన్ని ఎండ కూడా కొట్టచ్చు, తర్వాత ఇంకా కొంచెం ఏజ్ వాళ్ళు కింద కూడా పడిపోవచ్చు. అలాంటప్పుడు మనం ఒక టోపీ, ఇలాంటి టోపీ పెట్టుకుంటే గిన మీరు కొంతవరకు దాన్ని రెస్ట్రిక్ట్ చేసుకునేకి బాగుంటుందనే ఒక సదుద్దేశంతో ఆయన ఆలోచించి ఆలోచన చేసి గుత్తి మున్సిపల్ వర్కర్స్కి నిరంతరము బాగా కృషి చేస్తున్న మున్సిపాలిటీ అభివృద్ధి కోసం అయితేనేమి, పారిశుద్ధ్యం కోసం అయితేనేమి, ఇలాంటి అధికారులు గుత్తికి వస్తూనే ఉన్నారు. మున్సిపల్ అధికారులు అయితే అద్భుతం. కమిషనర్ గారు ఎవరు వచ్చినా కానీ అద్భుతంగా చేస్తున్నారు. నైట్ అయితే మున్సిపాలిటీ అయితేనేమి, ఇప్పుడైతే మన కమిషనర్ జబ్బార్ మియా అయితే పొద్దున్న ఐదు గంటల నుంచే మేము చూస్తుంటాం, వాకింగ్ పోతుంటాము. అద్భుతమైన అధికారులు, ఇలాంటి అధికారులు గుత్తికి చాలా అవసరము. ఇంకా గుత్తిని మనం అందరూ కలిసి, మీరు, మేము, మా స్వచ్ఛంద సేవా సంస్థలు, ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థలు, ఇలాంటి అధికారులు మనం ముందు ముందు ఇంకా తీసుకుపోదాం చాలా ముందుకని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మీరు ఒక మెడికల్ క్యాంప్ అడిగారు, మా సంరక్షణ సమితి తరఫున ఖచ్చితంగా మీరు ఎప్పుడు డేట్ అది ఫిక్స్ చేయండి. మీ పెద్దలు, మీ మీ తాతలు, ముత్తాతలు, తల్లిదండ్రులు ఎవరైనా కంటి ఆపరేషన్లు కానీ ఏదైనా కావాలంటే కూడా మేము ఖచ్చితంగా చేసి ఆ రోజు ఏది దానికి ఖర్చు అయ్యే మేము ఖర్చు కూడా మా సంరక్షణ సమితి టీం భరిస్తుంది. అలాగే ఇంకోటి ఏమడిగారు, ఆ యూనిఫామ్ అన్నారు కదా, యూనిఫామ్ అయితే కొంచెం ఆలోచిద్దాం దాన్ని, ఎందుకంటే మొన్ననే ఆటో వాళ్ళకి ఇప్పించాం సార్. తప్పకుండా మనము ఫారెన్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా మేము ఇంటిమేషన్ ఇస్తాం.
కొద్దిగా లేట్ అవుతుంది.
ఎంతమందికి అది యూనిఫామ్? షర్ట్లు ఒకటే కదా, షర్ట్లు ఒకటే కదా, సరే ఆలోచిద్దాము, దాన్ని కూడా చేద్దాం తప్పకుండా. తప్పకుండా గుత్తికోట సంరక్షణ సమితి ఇలాంటి సేవా కార్యక్రమంతో ముందుంటుంది. మనం అందరూ బాగుండాలి. మన మున్సిపాలిటీ అభివృద్ధి పథంలో, పారిశుద్ధ్యంలో మీరు బాగా చేస్తారని ఈ సందర్భంగా గుత్తి ప్రజలందరి తరఫున ధన్యవాదాలు. పెట్టుకొని తీసుకొని పెట్టుకోండి, తీసుకొని పెట్టుకోండి.
పట్టుకున్నా.
సార్ అట్లా తొడుగు సార్. ఆ, ఓకే. అక్కడ చూడు, అక్కడ ఆ, ఇట్లా చూడు, అట్లా పట్టుకో సార్, అట్లా క్యాప్ అట్లా. నువ్వు ఇక్కడ తిరుగన్నా.
మళ్ళా.
ఆ, ఇచ్చేసేసి అట్లా పెట్టేసుకో. ఓకే.